నమస్తే అండి. ఈరోజు వీడియోలో మీకు ఏదైనా సరే ఒక పెద్ద కోరిక అనేది ఉంది, అది జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే ఇలా న్యూమరాలజీ ప్రకారం ఈ నెంబర్ని కనుక మనం ఒక ఇరవై మూడు రోజులు కనుక ఉపయోగిస్తే ఖచ్చితంగా మీ కోరిక ఎంత పెద్దదైనా సరే వెంటనే తీరుతుందండి. ఇంకా ఈ నెంబర్ని మీ ఎడమ చేతి మీద రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలికి క్రింది భాగంలో ఇరవై మూడు అంటే టూ త్రీ అనే నెంబర్ని వేసి ఒక రౌండ్ చేయండి, సర్కిల్ చేసి అట్లా వేసుకోండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మనీ కోసం చేసే వాళ్ళైతే కనుక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. మీకు ఇంకేదైనా సరే పర్సనల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కానీ ఇంకేదైనా గొడవలు ఉంటే కనుక అలాంటివన్నీ క్లియర్ అవ్వాలి అని అనుకుంటే కనుక మీరు ఒక బ్లూ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరి కోసమైనా సరే మీరు చేయొచ్చు. మనకి గ్యాప్ అనేది లేకుండా ఇరవై మూడు రోజులు రాయండి. మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉంటే కనుక ఈ గురువు గారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లనంటే ఈ గురువు గారు